నాగచైతన్య కొత్త సినిమా టైటిల్ వృషకర్మ తాజాగా విడుదలైంది. కార్తీక్ దండు దర్శకత్వంలో రూపొందుతున్న ఈ థ్రిల్లర్లో Meenakshi Chaudhary హీరోయిన్గా నటిస్తోంది. ఈ విభిన్నమైన టైటిల్ సినిమాపై ఆసక్తిని రేకెత్తించగా, దాని లోతైన అర్థం కోసం అంతా వెతికేస్తున్నారు. ఇటీవల తండేల్ సినిమాతో హిట్ కొట్టిన నాగచైతన్య ప్రస్తుతం కార్తీక్ దండు దర్శకత్వంలో థ్రిల్లర్ సినిమా చేస్తున్నాడు. Meenakshi Chaudhary ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తుంది. విరూపాక్ష తర్వాత కార్తీక్ దండు ఈ సినిమా చేస్తుండటంతో సినిమాపై మొదటి నుంచి అంచనాలు నెలకొన్నాయి. నేడు నాగచైతన్య కొత్త సినిమా టైటిల్ వృషకర్మ అని ప్రకటించారు. దీంతో ఇంత డిఫరెంట్గా టైటిల్ ఉండటంతో అసలు వృషకర్మ అంటే ఏంటి అని అంతా వెతికేస్తున్నారు. వృషకర్మ అంటే ధర్మంగా తన పనిని తాను పూర్తి చేసేవాడు, కార్యసాధకుడు అని అర్థం. అలాగే వృష లేదా వృషభం అంటే సంస్కృతంలో ఎద్దు. మరో అర్థంలో వృషకర్మ అంటే భక్తులకు వరాలు ప్రసాదించేవాడు, వర్షం కురిపించేవాడనే అర్థం కూడా వస్తుంది. అయితే వృషకర్మ అనేది Vishnu Sahasranamavali లో నూట పన్నెండవది. విష్ణుమూర్తికి ఉన్న నామాల్లో వృషకర్మ ఒకటి. వృషకర్మలో వృష అంటే ధర్మం. వృషకర్మనే నమః అంటే ధర్మనిర్వహణే పనిగా కలిగిన స్వామికి నమస్కరిస్తున్నానని అర్థం. ఈ నామాన్ని మంత్రంగా జపిస్తే శుభకర్మలు జరుగుతాయని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. దీంతో వృషకర్మ సినిమాలో నాగచైతన్య ధర్మంగా పోరాడే పాత్రలో కనిపించబోతున్నాడని తెలుస్తుంది. వృషకర్మ అనే టైటిల్ ధర్మాన్ని, దైవిక గుణాలను సూచిస్తుంది. ఈ విలువలను ప్రతిబింబించే నాగచైతన్య పాత్ర బలమైన కథనంతో ఆకట్టుకోనుంది. ఈ వినూత్న టైటిల్ సినిమాపై అంచనాలను మరింత పెంచుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.